మూర్తి స్వీకరిస్తున్నాడు. మనం కేవలం లోక కళ్యాణార్థమై చేస్తున్నాం. ఇవాళ మీరు చప్పట్లు చేయాలి. ఎవరి బిడ్డ? అందుకే దేశాన్ని పరిపాలించే రాజు సన్మార్గంలో ఉండాలి. రాజా అతః అదానంత చిన్నగా తమలపాకుతోని ధార పడుతూ ఉండాలి. అతః అదానంత వీర్యస్య భగవతో మహాపురుషస్య శ్రీమదాదినారాయణస్య అచింత్య పరిమిత శక్త్యా ప్రియమానస్య మహాజలోకమధ్యే పరిభ్రమణానాం అనేక కోటి బ్రహ్మాండానాం మేఘతపే వ్యక్తావ్యక్త మహదాంకార పృథివ్యాపస్తేజో వారుణాకాశాత్ అస్మిన్ మహతి బ్రహ్మాండ ఖండయోర్మధ్యే ఆధారశక్తి శ్రీవరః కూర్మానందదిగ్గజో పరిప్రతిష్ఠితస్య వైష్ణవానంత నాగశేష తక్ష అష్టదిగ్గజో పరిప్రతిష్ఠతే.